ధర్నా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ను అమలు పరచాలని బీసీ పిఎఫ్ బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఎంపీటీసీలు సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షులు కుమార్ గౌడ్ గారు సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా సుర్వి యాదయ్య గౌడ్ రాష్ట్ర సర్పంచ్ ప్రధాన కార్యదర్శి ప్రనీల్ చందర్ ఎంపిటిసిల పోరం ప్రకాష్ రవెన్న అదేవిధంగా సర్పంచ్ సంఘం ఎంపీటీసీల సంఘం ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పదిహేనవ తారీఖు ఇందిరా ధర్నా ఈ ధర్నా కార్యక్రమానికి వార్డు మెంబర్ల నుంచి సర్పంచ్ లో ఎంపీటీసీలు జడ్పీటీసీలు జిల్లా పరిషత్ చైర్మన్లు అదే విధంగా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పాల్గొని ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలని ఇయాల ఖమ్మం జిల్లాకు వాల్పోస్టర్ ప్రారంభోత్సవానికి మా దగ్గరకు వచ్చినాం అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి రావాలని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం ఇస్తామని బీసీ ఓట్లు వేయించుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో అయితే ఉన్నది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించరు కేంద్రంలో కులగణన కులగణనని చెప్పి ఆ విధంగా ప్రాసెస్ ఉన్నది ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి మరి ఈ ఎన్నికలు వస్తున్నప్పుడు మాకు స్థానిక ప్రజాప్రతినిధులకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి ఇవ్వకుండా దాదాపు ఇప్పుడు పద్దెనిమిది నెలలు కాలయాపన చేసింది మరి ఇప్పుడు పార్టీల పరంగా ఇస్తాం జీవోలు ఇస్తామని చెప్తే మాకు జీవోలు జీవోలు నైతిల్త మాకు పక్కా కావాల్సింది చట్ట భద్రత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే దాని మీద పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు సంబంధించిన బీసీ ప్రజాప్రతినిధులు బీసీ కుల సంఘాల సభ్యులు హాజరు కావాలని ఇవాళ ఖమ్మం జిల్లాకు వచ్చి మీ ప్రెస్ ద్వారా ఇదే ఆహ్వానం అనుకొని వాళ్ళు పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ పదిహేనో తారీఖు నాడు వచ్చి జయప్రదం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఇప్పుడు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేదిక పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు యాదయ్య గారు సర్పంచుల సంఘం జేసీ చైర్మన్ ప్రవీణ్ చందర్ సాగర్ గారు సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంపీటీసీల సంఘం దేవి రవీందర్ గారు రాష్ట్ర నాయకులు సంగన్న గారు పైన ఉన్న పెద్దలందరికీ ఖమ్మం జిల్లా టౌన్ పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం నా పేరు గడీల కుమార్ గౌడ్ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం అధ్యక్షుణ్ణి సంవత్సరం నరక్రిధం జరిగిన ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటిది కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీజేలకు అమలు చేసే స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పి మరి ఈరోజు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పదవీ కాలం పూర్తయ్యి దాదాపు సర్పంచ్లది సంవత్సర సంవత్సరం నరకాలం ముగుస్తా ఉంది ఎంపీటీసీలది పద్నాలుగు పదిహేను నెలలు కూడా ముగుస్తా ఉంది కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత గురించి ఎలాంటి పటిష్టమైన నిర్ణయం ఇప్పటి వరకు తీసుకోలేదు తాత్కాలికంగా నామమాత్రంగా వాళ్ళు బిల్లు పాస్ చేస్తున్నామని చెప్పి అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రం పంపడం జరిగింది కేంద్రం ఒక పక్క కేంద్రం ను ప్రశ్నిస్తే బీసీ సంఘాలు కేంద్రం చెప్పడం రాష్ట్ర ప్రభుత్వాలు సరైన సరి సరైన పద్ధతిలో బిల్లు పంపలేదు కాబట్టే ఇది జాప్యం జరుగుతుందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు పదవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం ఏర్పాటు జరుగుతూ ఉంది ఈ రోజు ముఖ్యంగా స్థానిక ప్రజాప్రతినిధుల వేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు జరిగే కేబినెట్ సమావేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించే స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పి కూడా ప్రత్యేకంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అది కాకుండా తూతూ మంత్రంగా నామ మాత్రంగా ఏదో జీవో తీసి స్థానిక సంస్థలు నిర్వహించాలని చూస్తే మరి తెలంగాణలో ఉన్న బీసీ సమాజాన్ని కూడా మోసం చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం మరి గతంలో కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి అటు బీహార్ లో ఇదే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకొని జీవో తీసుకొచ్చి ఎన్నికలకు వెళ్తే హైకోర్టు రద్దు చేయడం జరిగింది మరి ఈ రోజు వీళ్ళు మాట నిలబెట్టుకోలేక నేను కొట్టినట్టు చేస్తా మీరు ఏడ్చినట్టు చేయండి అని చెప్పి ఏదో తూతూ మంత్రంగా మరి జీవోలు తీసుకొస్తే తెలంగాణ సమాజం ఎవరు కూడా సహించరు కావున ఇంకా ఇప్పటికే సంవత్సరంన్నర కాలం కాలతీతం చేసిర్రు ఇంకా మీరు నెల రెండు నెలలు ఆరు నెలలు సమయం తీసుకోండి కానీ నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పించే మీరు రిజర్వేషన్ కల్పించే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఈ విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి మరి అన్ని సంఘాలు కూడా ఇటు గ్రామస్థాయి వార్డు మెంబర్ నుంచి సర్పంచి ఎంపీటీసీ ఎంపీపీ జెడ్పీటీసీ కౌన్సిలర్ కార్పొరేటర్ ఎమ్మెల్యే ఎంపీ ప్రజా సంఘాలు అందరితో కలిపి ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది మరి పద్నాలుగు పదిహేనో తారీఖున ఇంద్రా పార్క్ దగ్గర ఏర్పాటు చేసిన చెలో హైదరాబాద్ బీసీ మహా ధర్నా కార్యక్రమానికి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ ప్రతినిధులు బీసీ సంఘాలు ప్రతి ఒక్కరు కూడా హాజరై పెద్ద ఎత్తున జయప్రదం చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపించాలని చెప్పి ఈరోజు ఖమ్మం జిల్లాలో పత్రిక ఆవిష్కరణ కూడా పోస్టర్ ఆవిష్కరణ చేయడానికి మేందరూ కూడా విచ్చేసినము కాబట్టి మీ అందరూ కూడా సహకరించి ఈ సమాచారాన్ని జిల్లాల అందరికీ సమాచారం చేరే విధంగా పత్రికా సోదరులు కూడా మాకు సహకరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాము ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఖమ్మనం ఖమ్మం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో బీసీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు ఏర్పాటు చేసినటువంటి బీసీపీఎఫ్ అనే సంఘం ద్వారా పత్రికా సమావేశం నిర్వహిస్తున్న దానికి విచ్చేసిన రాష్ట్ర బీసీపీఎఫ్ నాయకులు అదే విధంగా స్థానిక పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం అన్న ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై బీసీ కులాలు ఉంటే ఇంకా కూడా ఒక సర్పంచ్ వార్డ్ మెంబర్ గాని బీసీ కులాలు చాలా ఉన్నాయి మరి వాళ్ళను కూడా రాజ్యాధికారం దిశగా నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఎన్నికల కంటే ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని రాహుల్ గాంధీ గారిచ్చిన హామీని నమ్మి ఈ ప్రభుత్వం గద్దెనెక్కడానికి బీసీలందరు కూడా సహకరించు మరి ఆనాడు నవంబర్ రెండు వేల ఇరవై మూడులా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభ పెట్టి మీరు ఏం చెప్పిండ్రు బే షరతుగా బీసీలకు ఉద్యోగ ఉపాధి రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పని చెప్పిండ్రు మరి రాజకీయంగా అయితే పద్దెనిమిది నెలలు గడుస్తున్నా రిజర్వేషన్ల ప్రకటన మీరు చేయలేదు ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రధాన మంత్రినో లేదంటే అఖిల పక్షాన్ని తీసుకపోయో అక్కడ నలభై రెండు శాతం అమలు చేసి ప్రయత్నం చేయలేదు మరి ఉద్యోగాల్లో మీరు నోటిఫికేషన్లు ఇస్తున్నారు ఎక్కడనన్నా బీసీల రిజర్వేషన్ అమలు చేశారా లేదు మీరు మీ పార్టీ పరంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తున్నారు ఆర్టీ మొన్ననే ఆర్టీఐ కమిషనర్లు ఇచ్చారు మరి కనీసం దాంట్లోనన్నా చిత్తశుద్ధి తోటి బీసీలకు నలభై రెండు శాతం అమలు చేసిరా అంటే బీసీల పైన మీరు మాయ మాటలు చెప్పి మేము మోసం చేసినాం ఎన్నేళ్ళున్నా బీసీలను మోసం చేస్తామని అనుకుంటున్నారేమో మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు బీసీలకు సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పాలి మరి ఎక్కడ పోయింది మీ సబ్ ప్లాన్ అని చెప్పని అడుగుతున్నాం కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రతి సంవత్సరం బీసీలకు ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ మేము ఏర్పాటు చేస్తామని చెప్పని చెప్పి ఐదేళ్లకు లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ బీసీలకు కేటాయిస్తామని చెప్పింది ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం కాదా